ఘటమయ్య సమయస్ఫూర్తి కథారచన శ్రీ ముక్కామల జానకిరామ్, కథనం శ్రీమతి దేవులపల్లి ప్రశాంతి. పారిజాత రాజ్యానికి రాజు విజయుడు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యకి మార్గం చూపేవాడు. దాంతో విజయుడంటే ఆ రాజ్య ప్రజలందరికీ అమితమైన గౌరవం ఉండేది. మందార రాజ్యానికి రాజు ముకులుడు. అతడు ఇప్పటి వరకు చాలా రాజ్యాలను ఒంటి చేత్తో జయించాడు. అంతటి వీరుడిపైన విజయుడు గెలుపొందాడు. దాంతో అతనిలో గర్వం పెరిగింది. అప్పటి నుంచి విజయుడు రాజభవనం నుంచి బయటికి రావడం మానేశాడు. ప్రజల సమస్యలను పెడచెవిన పెట్టసాగాడు. కష్టాలు చెప్పుకోవడానికి వచ్చిన వారిని భటులు ముఖద్వారం నుంచే తిప్పి పంపేవారు. చేసేదేమీ లేక ప్రజలు నిరాశతో వెనుదిరిగేవారు. ఈ విషయం ఆ నోట ఈ నోట దోపిడీ దొంగలకు తెలిసింది. వాళ్ళు ఇదే అదునుగా భావించారు. ఒకరోజు అడిమయ్య అనే పశువుల కాపరి మందను మేపటానికి ఓ గుట్టపైకి తీసుకెళ్లాడు. ముసుగులు ధరించి వచ్చిన దొంగలు అతన్ని బెదిరించి ఆంబోతులను తోలుకెళ్ళిపోయారు. వాటిని అంగడిలో అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఆ విషయం చెప్పడానికి వచ్చిన అడిమయ్యకు నిరాశే ఎదురైంది. ఆ మరుసటి రోజే పాపయ్య అనే గొర్రెల కాపరి అదే గుట్ట మీదకు గొర్రెలను మేపడానికి వెళ్ళాడు. ముందు రోజులాగానే దొంగలు వచ్చి పొట్టేళ్లను తోలుకెళ్లారు. ఫిర్యాదు చేయడానికి రాజభవనానికి వెళ్ళినా ప్రయోజనం లేకపోయింది. ఇలా క్రమక్రమంగా పారిజాత రాజ్యంలో దొంగతనాలు పెరిగిపోయాయి. ప్రజలంతా భయాందోళనలో బతుకుతున్నారు. వారి మంచి చెడులు పట్టించుకోకపోవడంతో ఆ ప్రాంత ప్రజలకు రాజు మీద ద్వేషం పెరగసాగింది. ఒకరోజు సాయంత్రం అడిమయ్య, పాపయ్య రచ్చబండ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటుండగా వాళ్ళ స్నేహితుడైన ఘటమయ్య అక్కడికి వచ్చాడు. అతడు కుండలు చేయడంలో నేర్పరి. ఆ చుట్టుపక్కల ప్రజలంతా అతని దగ్గరే కుండలు కొంటారు. మిత్రులను చూసిన ఘటమయ్య, ఏమైంది మీకు, ఎందుకలా దిగులుగా ఉన్నారు అని అడిగాడు. దాంతో వాళ్ళు జరిగిందంతా వివరించారు. విషయం తెలుసుకున్న అతడు, కొన్ని రోజులు ఓపిక పట్టండి, మీ సమస్యలకే కాదు మన రాజ్య ప్రజలందరి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని మిత్రులకు హామీ ఇచ్చాడు. వేసవికాలం రావడంతో కొన్ని మంచి కుండలు తయారు చేసి రాజభవనానికి పంపించమని ఘటమయ్యకు కబురు పంపాడు విజయుడు. ప్రజలు పడుతున్న ఇబ్బందులు రాజుకు తెలియజేయడానికి ఇదే మంచి సమయమని భావించాడు ఘటమయ్య.
తాను చేసిన ఒక కుండను తీసుకెళ్ళి రాజు సింహాసనం పక్కన పెట్టి దానిలో నీరు పోసి ఉంచాడు. 3 రోజుల తర్వాత ఆ కుండ నుంచి ఒక్కొక్క చుక్కగా నీరు కారి సింహాసనం కిందికి చేరింది. అది గమనించిన రాజుకు ఆవేశం కట్టలు తెంచుకుంది. వెంటనే ఘటమయ్యను బంధించి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. తీసుకొచ్చాక, కుండలు చేయడంలో నైపుణ్యం గలవాడివని నీకు పని అప్పగిస్తే నాసిరకంగా కుండలు తయారు చేస్తావా అని గద్దించాడు రాజు. మహారాజా, మీరు ఆగ్రహించకండి. ఆ కుండకు ఉన్నది చిన్న రంధ్రమే, కానీ మీ సింహాసనాన్ని తడిపేసింది. అది మీకు ఇబ్బందిగా ఉంది. అలాగే మన రాజ్యంలో కూడా చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారాయి. దాంతో ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. దోపిడీ దొంగడ ఆగడాలు పెరిగాయి. ఈ విషయం మీకు ప్రత్యక్షంగా చూపిద్దామనే రంధ్రం ఉండ కుండను మీ సింహాసనం దగ్గర పెట్టాను. తప్పైతే మన్నించండి అన్నాడు ఘటమయ్య. అతని మాటలు విన్న విజయుడు ఆలోచనలో పడ్డాడు. కాసేపటికి, ఘటమయ్య, నీ మాటలతో నా గర్వాన్ని తొలగించి నా కళ్ళు తెరిపించావు. సమస్యలపైన నేను స్పందించకపోవటంతో ప్రజలు పడిన ఇబ్బందులను నాకు తెలియచేశావు. నీ ధైర్యాన్ని అభినందిస్తున్నాను అని చెప్పి అతన్ని సన్మానించాడు రాజు. ఇక ఆ రోజు నుంచి విజయుడు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ దోపిడీ దొంగలను రాజ్యం నుంచి తరిమికొట్టాడు. సమయస్ఫూర్తితో వ్యవహరించి దీనంతటికీ కారణమయ్య అయిన ఘటమయ్యను ప్రజలంతా మెచ్చుకున్నారు.